కోటి విద్యలు కూటి కోసమే అంటారు. ఆ కూడుకి సంతోషాన్ని జత కలపాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంత కష్టపడి పని చేసినా, ఎంత సంపాదించినా, మూడు పూటలా తినడానికి కూడు ఉన్నా సంతోషం అనేదే లేకుండా పోతుంది. ప్రస్తుత ఉరుకుల పరుగుల జీవితంలో వ్యక్తి జీవితంలో సంతోషం అనేదే లేకుండా పోతుంది. వ్యక్తి సంపాదించడం, కెరీర్లో గోల్ రీచ్ అవ్వడం, ఎంచుకున్న రంగాలలో ఉన్నత శిఖరాలకు చేరుకోవడం, ఈ ఆలోచనల అన్నింటి అంతిమ లక్ష్యం సంతోషం. ఆ సంతోషం కోసమే అందరూ తీవ్రంగా కష్టపడతారు. సంతోషంగా ఉన్నవారే ఆరోగ్యంగా ఉంటారు. అందుకే అంటారు, సంతోషంగా ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని మించిన అదృష్టవంతుడు ఎవరూ ఉండరని. ఇప్పుడున్న రోజుల్లో ప్రతి మనిషి బిజీ లైఫ్కు అలవాటు పడిపోతున్నాడు. దీని వలన టెన్షన్స్ పెరిగిపోతే రోగాల బారిన పడుతున్నాడు. అధిక ఆలోచనల వలన మానసిక ప్రశాంతత లేకుండా పోతోంది. అమ్మ కడుపు వదిలిన అడుగడుగు ఆనందం కోసమే ఈ పరుగు, కష్టాల బాటలో కడవరకు చిరునవ్వు వదలకు అన్నారో ఓ సినీ కవి. నిజమే, ఈ ప్రపంచంలో రెండు రకాల వ్యక్తులు ఉంటారు. ఒకరు ఎప్పుడూ ఆనందంగా ఉండేవారైతే, మరొకరు తమ జీవితంలో ఆనందం ఎప్పుడు వస్తుందోనని ఎదురు చూసేవారు. సంతోషాలు, ఆనందాలు అనేవి మనకి ప్రతి నెలా వచ్చే జీతాలు, బోనస్లు లాంటివా అంటే ముమ్మాటికి కాదు. మీ జీవితంలో ఆహ్లాదాన్ని నింపుతూ మరింత ఉత్తేజంగా, ఉల్లాసంగా మీరు మీ పనులు చేసుకునేలా ప్రేరేపించేదే సంతోషం. మరి ఈ ప్రస్తుత ఉరుకుల పరుగుల బిజీ జీవితంలో సంతోషంగా, ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడే కొన్ని Tips గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు దీర్ఘకాలిక ఆనందాన్ని పొందడానికి మీ మెదడుపై ప్రతికూల మనస్తత్వం నుంచి సానుకూల మనస్తత్వానికి మళ్లీ శిక్షణ ఇవ్వండి. మంచి ఆలోచనలు చేయండి. చెడు ఆలోచనలను దరికి రానివ్వకండి. ప్రతి మనిషి జీవితం ఒడిదుడుకులతో సాగిపోతూ ఉంటుంది. మనం పెద్దగా గుర్తించలేని చిన్న చిన్న విజయాలు ఉంటాయి. అలాంటి చిన్నపాటి విజయాలను ఆనందంగా జరుపుకోవడం కోసం కొంత సమయం కేటాయించండి. అప్పుడు మీ జీవితం ఆనందంగా ముందుకు సాగుతుంది. మనం ప్రతిరోజు పని ఒత్తిడిలో మునిగిపోతూ ఉంటాం. కానీ అలాంటి ఒత్తిడుల నుంచి బయటపడేందుకు కొంత సమయం కుటుంబ సభ్యులతో, స్నేహితులు, ప్రియమైన వారితో కొంత సమయం గడపండి. దీని వలన జీవితంలో ఒత్తిడి తగ్గుతుంది, సంతోషాలు ఏర్పడతాయి. మీరు సంతోషంగా ఉండేందుకు అప్పుడప్పుడు మ్యూజిక్ వినండి, పెయింటింగ్ వేయండి, డ్రాయింగ్ వేయండి. ఇలాంటివి అప్పుడప్పుడు చేస్తూ ఉంటే మనసు రిలాక్స్ అవుతుంది. ఒత్తిడి నుంచి బయటపడి జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగాన్ని ద్వేషిస్తే సంతోషాలను కాపాడుకోవడం కొంత కష్టం. మీరు ఎంతటి ఉద్యోగాన్ని చేస్తున్నప్పటికీ కుటుంబ సభ్యులతో గడపడం అలవాటు నేర్చుకోండి. పదే పదే ఉద్యోగాల్లో బిజీగా ఉంటూ కుటుంబ సభ్యులతో దూరంగా ఉండకండి.
ప్రతి ఒక్కరికి ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి. ఉద్యోగంలో టెన్షన్, ఆర్థిక ఇబ్బందుల టెన్షన్, ఇలా రకరకాలుగా ఉన్న ఆలోచనలు మనసును పాడు చేస్తూ ఉంటాయి. మన ఆలోచనలు, మన భావాలు మన భవిష్యత్తు చుట్టూ తిరుగుతుంటాయి. అలాంటి ఆలోచనలు పెట్టుకోకపోవడం మంచిది. మీరు కృతజ్ఞతాభావాన్ని పెంపొందించుకోండి. మీ వద్ద ఉన్న దానితోనే తృప్తి పడండి. మీ దగ్గర ఉన్న కృతజ్ఞత మీ జీవితంలో సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. ఏ విషయంలో నిరాశపడకూడదు. ఉన్నదానితోనే సంతృప్తి పొందడం నేర్చుకోవాలి. మీరు ఇతరులకు సహాయం చేయడం నేర్చుకోండి. ఇతరులకు డబ్బు ఖర్చు చేయడంలో ఉదారంగా ఉన్నవారు మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. మానవత్వం అలవాటు చేసుకోండి. అప్పుడప్పుడు సంగీతాన్ని వినండి. మనసు ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒత్తిడి నుంచి దూరం అవుతారు. మనసు ప్రశాంతంగా ఉంటుంది. సంగీతం వినడం వలన మనసులో ఉత్సాహం పెరుగుతుంది. ఇది మనకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. మీరు అప్పుడప్పుడు ప్రకృతిలో గడపండి. ప్రకృతిలో ఎక్కువసేపు గడపటం వలన ఒత్తిడి నుంచి బయటపడి ఉల్లాసంగా ఉండగలుగుతాము. కొందరు ఏ కారణం లేకుండానే సంతోషంగా ఉంటారు. మరికొందరు డల్లుగా ఉంటారు. దీనికి భావోద్వేగంతో పాటు హార్మోన్స్ కూడా కారణమవుతాయి. ఆనందం కలిగించే డోపమైన్ అనే హార్మోన్ దీనికి కారణం. ఈ హార్మోన్ శరీరంలో మంచి స్థాయిలో ఉత్పత్తి అయితే ఆ వ్యక్తి నిత్యం సంతోషంగా ముఖంపై చిరునవ్వుతో ఉంటారు. డోపమైన్ హార్మోన్ స్థాయిని పెంచడానికి రోజువారీ ఆహారంలో గ్రీన్ బీన్స్, సోయాబీన్స్, పాల ఉత్పత్తులు, అరటి పండ్లు, గుడ్లు, ప్రోబయోటిక్స్ వంటి ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే వాటిని తీసుకోవాలి. ఇవే కాకుండా రోజువారీ ఆహారంలో గ్రీన్ టీ, పసుపు, మెగ్నీషియం, విటమిన్ డి కూడా తీసుకోవాలి. అలాగే తగినంత గంటలు నిద్రపోవాలి. ఈ నిద్ర కూడా నాణ్యతతో ఉండాలి. కనీసం 6 నుండి 8 గంటలు నిద్రపోవాలి. ఇంకా ధ్యానం చేయాలి. ఇవి భావోద్వేగాలను నియంత్రించడానికి, సంతోషంగా ఉండటానికి, డోపమైన్ హార్మోన్ని పెంచడానికి సహాయపడుతుంది. తరువాత ఉదయం పూట సూర్యకాంతిలో కాసేపు ఉండాలి. ఉదయాన్నే వచ్చే సూర్యకాంతి, స్వచ్ఛమైన గాలి డోపమైన్ స్రావాన్ని ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ఆకాశంలో నక్షత్రాలకి మనకి ఎలాంటి తేడా లేదు. అందుకే ఎప్పుడు మనం ఆనందంగా, సంతోషంగా మెరవడానికి ప్రయత్నిద్దాం. చిరునవ్వుల సంతోషకరమైన జీవితాన్ని సొంతం చేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.